హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి నా డైలీ రొటీన్ వ్లాగ్ అన్నమాట. ఇక లేవడంతోనే ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ ఇల్లు అయితే కడుగుతున్నాను నేను. ఇల్లంతా కూడా కడగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక బయట కూడా కడిగేశాను. 2 డేస్కి ఒకసారి రూమ్ అలా కడుగుతూ ఉంటాను నేను. ఇక ఇక్కడైతే వాటర్ అయితే మంచిగా వెళ్ళిపోతున్నాయి. అంతకుముందు ఉన్న రూమ్ దగ్గరనైతే ఎక్కువ వాటర్ అయితే బయటికి వెళ్ళకపోతుండే, ఎప్పుడైనా కూడా మాఫే కొట్టేదాన్ని, ఎప్పుడు తూడ్చేదాన్ని. ఇక ఇక్కడైతే అలా ఏం లేదు ప్రాబ్లం, వాటర్ అయితే మంచిగా వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఇక 2 డేస్కి ఒకసారి అయితే మంచిగా రూమ్స్ అన్ని కూడా కడిగేస్తున్నాను. ఇక ఇక్కడ ఒకటి టేబుల్ అయితే ఉంది, దాని మీదనైతే బియ్యం బస్తాలు అయితే వేసాము. ఇక అంతకుముందు స్ప్రైట్ బాటిల్స్ కట్ చేసి పెట్టేశాము మేము వాటి కింద. ఇక రూమ్ షిఫ్ట్ అయినప్పుడు అవైతే పడేసాము.
ఈ
టేబుల్ కిందకైతే మనకు నార్మల్గా చెక్కలు కూడా దొరుకుతాయి. చెక్కలు పెట్టినా కూడా అంత తడిసిపోతాయి అన్నమాట, మళ్ళీ ఖరాబ్ అయిపోతాయి. అందుకని చెప్పేసి ఇక స్ప్రైట్ బాటిల్సే కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసి పెడదాము అని చెప్పేసి చూస్తున్నాను. ఇక ఊకే ఈ పొట్టి చీపురుతోనే కడగాల్సి వస్తుంది. మార్కెట్కి వెళ్ళిన ప్రతిసారి చీపుర్లు కొనుక్కొద్దాము అని చెప్పేసి అనుకుంటున్నా కానీ మర్చిపోతున్నా.
నేను
ఇక్కడ ఇల్లు అయితే కడుగుతున్నాను కదా, పిల్లలైతే అటు ఇటు తిరుగుతున్నారనమాట. మా అమ్ముల తల్లి బొమ్మ పట్టుకొని అటు ఇటు తిరుగుతుంది. అప్పుడప్పుడు అయితే సర్ఫ్ వేసి అయితే కడుగుతాను. ఇక పిల్లలు ఇంట్లోనే ఆడుతున్నారు అని చెప్పేసి ఇక సర్ఫ్ అయితే వేయలేదు. అప్పుడప్పుడు నార్మల్గా కడుగుతాను, అప్పుడప్పుడు సర్ఫ్ వేసి కూడా కడుగుతాను. అంతకుముందు ఉన్న దగ్గరనైతే కొంచెం పెద్దగానే ఉంటుండే రూమ్స్, ఇక వాటితో పోల్చుకుంటే ఇవైతే కొంచెం చిన్నగానే ఉన్నాయి. ఇక ఈ చైర్స్ ఈ టేబుల్ వేసిన తర్వాత ఇవి కొంచెం ప్లేస్ ఎక్కువ ఆక్యుపై చేసేసినాయి అనిపిస్తుంది నాకైతే. అన్ని సామాన్లు తీసుకుంటూ పక్కన పెట్టుకుంటూ కడుగుకుంటూ మళ్ళీ అవి ఎక్కడున్నాయో అక్కడ పెట్టుకుంటూ ఇక ఇలా అయితే కడిగేసాను అనమాట. ఇక కొంచెం రూములు చిన్నగానే ఉంటాయి కాబట్టి కొంచెం తొందరగానే అయిపోతుంది. ఇల్లు ఊడవడం ఇల్లు కడగడం అయితే కొంచెం తొందరగానే అయిపోయినట్టు అనిపిస్తుంది. కానీ బయట ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి ఇక అంటే ఒక 40 మినిట్స్ అలా పడుతుంది ఊడ్చి కడగడానికి బయట. ఇక ఈ వాటర్ అన్ని కూడా ఇక్కడ మీకు డోర్ కనిపిస్తుంది కదా, ఇటైతే వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక మంచిగా చీపురుతో మంచిగా నీట్గా ఊడ్చేస్తే అన్ని వాటర్ కూడా పోతాయి. ఇక ఒక పొడి క్లాత్ పట్టి మళ్ళీ తూడ్చేస్తాను, పిల్లలు ఉన్నారు కదా మళ్ళీ జారి పడతారు అని చెప్పేసి మళ్ళీ తుడిచేస్తాను. ఇక కూలర్ అయితే పెడితే మంచిగా తొందరగానే ఆరిపోతుంది. ఇంకా ఇందులో ఫ్యాన్ అయితే ఫిట్ చేయలేదు, ఇప్పుడైతే ప్రజెంట్ కూలర్ అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక ఇటు కడగడం అయితే అయిపోయింది కదా, వాష్ ఏరియా సైడ్ మళ్ళీ ముందుకు కూడా మొత్తం కడిగేసి ఇక మళ్ళీ ముగ్గు అయితే పెట్టేశాను.
ఇంట్లో
పనులన్నీ కూడా కంప్లీట్ అయితే అయిపోయాయి. ఇక వంట చేయడం అయితే ఉంది, అలాగే పిల్లలకు స్నానం అయితే చేపించేసేయాలి. ఇక్కడ మా Chinnu అయితే చైర్స్ పైన అయితే ఎగురుతున్నాడు, మంచిగా డ్యాన్స్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈ చైర్స్కి సౌండ్స్ వచ్చే పీకలు అయితే వచ్చినాయి. అలా పైనకి కిందికి ఎగురుతుంటే ఏంటంటే సౌండ్ అయితే వస్తుంది. అందుకని చెప్పేసి మా Chinnu దానిపైన నిల్చుండి డ్యాన్స్ అయితే చేసేస్తున్నాడు. ఇక ఇటు కూడా మొత్తం కడిగేసి అంతా కూడా కడిగేసి గేట్ బయట కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను.
ఇక ఇలా అయితే వేసాను ముగ్గు చిన్నగా క్యూట్గా. ఇక కాసేపు అయిన తర్వాత ఈ ముగ్గంతా కూడా చెరిపేస్తారు మా పిల్లలు. ఇక మా అమ్ముల తల్లి అయితే ఈ గడపది ముగ్గంతా కూడా తీసుకొని మంచిగా బొట్టు అయితే పెట్టేసుకుంటది. ఇక ఎంత మంచిగా వేసినా సరే కొద్దిసేపు అయిన తర్వాత అంత అంగడంగడైతే చేసేస్తూ ఉంటారు పిల్లలు. ఇక్కడ మా అమ్ముల తల్లి అయితే అలిగింది, ఏడుస్తూ ఉంది. ఎందుకు అని అంటే ఇక్కడ ముగ్గు తీసి పెట్టుకుంటుంది తను బొట్టు. వద్దు నాన్న అలా చేయొద్దు అని చెప్పేసి చెప్పాను. ఇక కథం అంతే, ఏడవడం అయితే స్టార్ట్ చేసింది. తనని కొట్టకముందే తను ఏడవడం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇద్దరికి కూడా స్నానాలు అయితే చేపించేశాను పిల్లలకి. ఇక ఇక్కడ పాలైతే పెట్టేశాను, పాలు తాగిపిద్దాము పిల్లలకు అని చెప్పేసి. ఇక ఈ పాలు వచ్చేసి హోటల్ దగ్గర అమ్మడానికి అయితే తీసుకొస్తున్నారట విలేజెస్ నుంచి. ఇక మా ఆయన అయితే పాలైతే తీసుకొస్తున్నారు రెగ్యులర్గా 40 రూపీస్వి అలా. ఇక పిల్లలకి పొద్దున సాయంత్రం అయితే పాలైతే పోస్తున్నాను. నేను కూడా పాలే తాగుతున్నాను. ఇక టీ అయితే మానేశాను. ఎంత బాగుంటున్నాయో పాలైతే, చాలా అంటే చాలా చిక్కగా ఉంటున్నాయి, మంచిగా ఉంటున్నాయి పాలైతే. ఇక రెగ్యులర్గా పోస్తే బాగుండు, మళ్ళీ ఎప్పుడు మానేస్తుందో కూడా తెలియదు. ఇక కొన్ని రోజులే వస్తాను, తర్వాత మళ్ళీ నేను రాను అని చెప్పేసి చెప్పిందంట ఆ అమ్మ. ఇక మళ్ళీ ఎవరైనా కొత్త వాళ్ళనైతే చూసుకోవాలి, మంచిగా పాలు ఎవరు పోస్తారో వాళ్ళ దగ్గరనైతే తీసుకొచ్చుకోవాలి పాలు. ఇక పిల్లలకైతే అలవాటు అయితే ఎప్పటి నుంచో చేశాను, కానీ ఇక ప్యాకెట్ పాలు అయితే ఎప్పుడూ నేను తాగిపించలేదు. చిన్నుకైతే చక్కెర వేస్తే దగ్గొస్తుంది అని చెప్పేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసి అయితే తాగిపించేశాను. అమ్ముల తల్లికైతే మంచిగానే స్వీట్ పడుతుంది, కానీ మా చిన్నుకైతే అస్సలు అంటే అస్సలు పడదు. ఇక పిల్లలిద్దరికీ కూడా గ్లాసులలో పాలైతే పోసేసి నేను కూడా మళ్ళీ మరిగించుకొని నేను కూడా పాలైతే తాగేశాను.
మా
అమ్ముల తల్లికైతే పాలంటే మహా అంటే మహా పిచ్చి. ఇక పాలు పోయగానే తనైతే మంచిగా పాలు తాగేసి గ్లాస్ తీసుకొచ్చి మంచిగా సింక్లో అయితే వేసేస్తూ ఉంటుంది. ఇక మా చిన్నుకైతే అస్సలు ఇష్టం ఉండదు, అలవాటు చేశాను కానీ అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. పాలు తాగే దగ్గర కూడా తాగు తాగు Chinnu తాగు అని చెప్పేసి ఊరికే అంటూనే ఉండాలి, వర్రిస్తూనే ఉండాలి. నేను అనంగా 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 మెల్లగా తాగుతాడనమాట. ఇక తను వచ్చేసి ఇక ఇక్కడ కుర్చీలు ఎవరి వాళ్ళకే, గ్రీన్ కుర్చీ నాకు అని చెప్పేసి తీసుకున్నాడు. తను గ్రీన్ తీసుకున్న తర్వాత ఈమె వచ్చేసి లైట్ పింక్ అయితే తీసుకుంది అమ్ముల తల్లి. ఇక్కడ కూడా గొడవనే. ఇక రైస్ అయితే పెట్టేశాను.
రైస్.
పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ ఇక కర్రీ అయితే ఏం ప్రిపేర్ అయితే చేయలేదు. నైట్ది చికెన్ అయితే ఉండే కొంచెం సూపు, ఇక అది పిల్లలకు వేసి తినిపిస్తున్నాను. ఇక్కడ మళ్ళీ కర్రీ వండడానికి ఎలాగో టైం పడుతుంది అని చెప్పేసి ఇక పిల్లలకి కొంచెం చికెన్ సూప్ ఉంటే అదైతే వేసి తినిపిస్తున్నా. ఇదైతే ఎప్పుడో షూట్ చేశాను ఈ వ్లాగ్ అంతా కూడా. ఇక టైం అయితే పడుతుందన్నమాట ఇలా అప్లోడ్ చేయడానికి. కర్రీ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరికీ అన్నం తినిపిద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇక మళ్ళీ టైం అయిపోతుంది. ఖచ్చితంగా పిల్లలకి టైం టు టైం అన్నం అయితే తినిపిస్తాను నేను, అందుకని చెప్పేసి ఇక ఇక్కడ అన్నం అయితే పెట్టి తినిపిస్తున్నాను. ఇద్దరికి ఒకేసారి తినిపిద్దాము అని చెప్పేసి ప్లేట్లో అయితే వేశాను.
మా అమ్ముల తల్లి నాకు వద్దు, నాకు చేగోడీలు కావాలి అని చెప్పేసి వెళ్ళి అక్కడ పడుకొని టీవీ అయితే చూస్తూ ఉంది. ఇక మా చిన్నుకైతే తినిపించేశాను. ఇద్దరిట్లల్లో ఒకరు కాకపోయినా ఒకరైనా వాళ్ళ సొంతంగా అయితే ఎప్పుడు కూడా తినరు, ఇక తినిపిస్తేనే తింటారు. మా Chinnu అయితే ఆకలేస్తుంది మమ్మీ అని చెప్పేసి ఒక్కసారి కూడా అనడనమాట, నేనే తినిపిస్తూ ఉండాలి. ఒక్కొక్కరింట్లో ఎలా ఉంటుందంటే ఒకరు తింటారు, ఒకరు తినకుండా కూడా ఉంటారన్నమాట. ఇక నాకైతే అలా కాదు, ఇద్దరు ఇద్దరే అన్నమాట. ఇద్దరికి కూడా తినిపించాలి, తినిపిస్తే కానీ తినరు ఇద్దరు పిల్లలు కూడా. అట్లా పిల్లలిద్దరికీ కూడా అన్నం అయితే తినిపించేశాను. నేను కూడా కొంచెం లైట్గా తినేసి ఇక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆలుగడ్డ టమాటా అయితే వండుతున్నాను ఈ రోజు వచ్చేసి. కర్రీ చేయడం కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక ఇవన్నీ కూడా ఇంకో బౌల్స్లకి మంచిగా ఊడ్చి పెట్టేసి ఇక బౌళ్ళన్నీ కూడా తోమేశాను. ఇక ఇల్లు కూడా మొత్తం ఊడ్చేసి బయటంతా కూడా ఊడ్చేసి బౌళ్ళన్నీ కూడా తోమేసి మా ఆయన పాలు తీసుకొస్తే ఆ పాలు అయితే వేడి చేసి వాటిని చల్లార పెట్టేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక నా డైలీ పనులు వచ్చేసి ఇలా ఉంటాయి రెగ్యులర్గా. ఇక ఇంకా చిన్నుకు స్కూల్ స్టార్ట్ అయితే ఇంకా హడావిడి అయితే ఉంటుందన్నమాట. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది అనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.
Subscribe చేసుకోండి. బాయ్.